కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఇండియా కూటమి అభ్యర్థి గడ్డం వంశీ గారి చేతి గుర్తుకే, ఇండియా కూటమి అభ్యర్థి గడ్డం వంశీ గారి చేతి గుర్తుకే. ఓడిద్దాం, ఓడిద్దాం,
ఓడిద్దాం మతోన్మాద బీజేపీని.
ఓడిద్దాం, ఓడిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం.
సిపిఐ బలపరుస్తున్న ఇండియా.
భారతదేశానికి పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. గత రెండు సార్లు బీజేపీ అబద్ధపు మాటలు నమ్మి భారతదేశంలో ప్రజలందరూ ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ ధరలకు అమ్ముతా ఉన్నాడు. ఇలా శ్రామిక వర్గాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నాడు. ఇలా ప్రజలకు అందుబాటులో నిత్యావసర ధరలు కానీ సరుకులు కానీ అందుబాటులో లేని పరిస్థితి ఉన్నది. ఇలా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తూ ఉన్నాడు, కానీ ఎక్కడొక ఉద్యోగం ఇచ్చినా పాపన పోలేదు. కేవలం మతోన్మాదంతో ఈరోజు భారతదేశ ప్రజలను తప్పుదారి పట్టిస్తున్న మోడీ గవర్నమెంట్ వ్యతిరేక భారత కమ్యూనిస్టు పార్టీ మరి ఇండియా కూటమి సపోర్టుగా ఇలా పనిచేస్తూ ఉన్నది. అందులో భాగంగా ఉమ్మడి ఏదైతే కేంద్ర కూటమి అభ్యర్థి అయిన పెద్దపల్లి పార్లమెంటు సభ్యుడు గడ్డం వంశీకృష్ణ గారికి ఇలా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీయూసీగా మద్దతు ఇస్తూ ఉన్నాం. వారిని ఏకగ్రీవంగా యావత్ ప్రజలు గెలిపించాలి. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే రేపు పొద్దున మొత్తం మీద బీజేపీపై ఓడిపోతేనే ఇలా దేశ ప్రజలకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా సింగరేణి సంస్థకు వస్తే ఇలా బొగ్గు బ్లాక్లన్నీ కూడా ఇలా కేకే సిక్స్, శ్రావణపల్లి, సత్తుపల్లి, కోయిగూడ బావులన్నిటి కూడా మరి ప్రైవేటు వారికి ఇస్తూ ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఇలా బొగ్గు బావులన్నిటి ఇలా లేకుండా పోయే ప్రమాదం ఉన్నది. మరి కార్మికులందరూ రోడ్డు అవడం పరిస్థితి ఉంది కాబట్టి ఇటు ఉద్యోగావకాశాలు రావాలన్నా, కొత్త బొగ్గు బ్లాకులు మన రాష్ట్రానికి రావాలన్నా ఏదైతే కేంద్ర కూటమి అభ్యర్థి, దేశ కూటమి అభ్యర్థి అయినా మరి కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ పెద్దపల్లిలో వంశీకృష్ణకు ఓటేసి గెలిపియాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ నెల పదమూడున జరుగు పద్దెనిమిదవ పార్లమెంటు ఎన్నికలలో సిపిఐ బలపరుస్తున్నటువంటి ఇండియా కూటమి అభ్యర్థి పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని చెప్పి ఈరోజు సిపిఐ మందమర్రి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే గత పది సంవత్సరాల నుండి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కులాల మధ్య, మతాల మధ్య ఇలా దేవుళ్ళ పేరిట ఇలా ప్రజలలో వైరుధ్యం తీసుకొచ్చి ఇలా పరిపాలన కొనసాగించడం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ మూడవసారి అధికారంలోకి వస్తే ఇలా రాజ్యాంగాన్ని మారుస్తాం, ఇలా ప్రజాస్వామ్యం లేకుండా చేస్తానన్న పద్ధతిలో ఇలా కేంద్ర మంత్రులు, ఇలా ఎంపీలు మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇలా స్వయంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి చేసినటువంటి నిర్మలా సీతారామన్ భర్తనే ఇవాళ పరకాల ప్రభాకరే ఇవాళ మేధావి చెప్తా ఉన్నాడు. ఇవాళ బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తే దేశం ప్రమాదంలోకి నెట్టబడుతుందని ఇలా వాటంగానే ఇలా చెప్తా ఉన్నారు. ఇలా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, జడ్జిలు కూడా ఇవాళ దేశం మరి మూడవసారి బీజేపీ అధికారంలోకి వస్తే మరి ప్రజాస్వామ్యం కూని అవుతుందని చెప్పి, మరి రాజ్యాంగం ఉండదని చెప్పే పద్ధతిలో చెప్తా ఉన్నారు. కాబట్టి మరి ప్రజలందరూ కూడా ఆలోచించి మరి ఏదైతే ఇండియా కూటమి అభ్యర్థులు ఉన్నారో సిపిఐ బలపరుస్తున్నటువంటి అభ్యర్థులను గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే ఇలా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఇలా దేశ ప్రజల కోసం కాకుండా ఇలా కార్పొరేట్ శక్తులైనటువంటి ఆదాని అంబానీలకే ఇలా ప్రధానమంత్రిగా పనిచేస్తున్నాడు తప్ప ఇలా దేశ ప్రజల కోసం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా మణిపూర్ సంఘటన ఇలా ఎంత దారుణంగా జరిగిందనేది మనం ఆలోచించాలి. ఇలా అక్కడ మహిళలను నగ్నంగా దింపుతూ ఇలా చంపుతూ ఎన్నో ఇబ్బందులు చేసినటువంటి పరిస్థితి మనం చూడడం జరిగింది. ఇలా మూడవసారి అధికారంలోకి వస్తే కూడా అన్ని రాష్ట్రాలలో ఇదే జరుగుతుందని చెప్పి ప్రజలందరూ కూడా గ్రహించాలని చెప్పి ఈ మతోన్మాద బీజేపీని, ఈ ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ కనుసన్నలో నడుస్తున్నటువంటి మతోన్మాద బీజేపీని ఓడించాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మంచిర్యాల జిల్లా సమితి తరఫున ప్రజలను కోరడం జరుగుతుంది.